హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు కాకరకాయ గ్రేవీ కర్రీ చేదు లేకుండా ఏ విధంగా చేయాలో చేసి చూపించబోతున్నా. దీనికోసం ముందుగా పావు కేజీ కాకరకాయలు తీసుకొని చూడండి ఈ విధంగా సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు కాకరకాయ ముక్కలకంతా పట్టే విధంగా కలుపుకోవాలి. చూడండి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లోకి పసుపు కలిపి పెట్టుకున్న కాకరకాయ ముక్కలని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కాకరకాయకి ఉన్న పచ్చిదనం పోయే విధంగా ఒక టూ మినిట్స్ వేయించుకోవాలి. టూ మినిట్స్ వేయించుకున్న తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ కల్లుప్పుని మిక్సీకి వేసి యాడ్ చేశానండి. చూడండి ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి మార్చుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, రెండు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని పసుపు పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. చూడండి ఈ విధంగా వేయించుకున్న తర్వాత one spoon red chilli powder వేసుకొని నాలుగు టమాటాలని ఈ విధంగా చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకొని టమాటాలని ఒక టూ మినిట్స్ వేయించుకున్న తర్వాత వన్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. టమాటాలని ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు టమాటా ముక్కలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ వాటర్ యాడ్ చేస్తే కర్రీ చేదొస్తుంది కాబట్టి one glass one tea glass add చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలని యాడ్ చేసుకొని అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి కవర్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ చూడండి ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఏడెనిమిది కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి రెబ్బలను యాడ్ చేసుకొని త్రీ స్పూన్స్ కొత్తిమీరని యాడ్ చేసి అన్నీ కలిసే విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఓకేనండి, ఇలా ఉంటే సరిపోతుంది. దీనిని ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఓకేనండి, ఎంతో టేస్టీగా కాకరకాయ గ్రేవీ కర్రీ చేదు లేకుండా ఎంతో టేస్టీ అండ్ హెల్తీగా రెడీ అయిందండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.